శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక మాసంలో వనభోజనాలు. కార్తీక మాసం అనగానే వనభోజనాల హడావుడి మొదలవుతుంది. ఊరు వాడ సందడిగా ఉంటుంది. వనభోజనాల ప్రసక్తి అనేక ధార్మిక గ్రంథాల్లో ఉంది. ముఖ్యంగా కార్తీక పురాణంలో కార్తీక పౌర్ణమి నాడు నైమిశారణ్యంలో మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నట్టు లిఖితమైంది. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ప్రతిష్ఠించి ఉసిరికలతో హరిని పూజించి గోవిందనామస్మరణ చేస్తూ షోడశోపచారాలతో పూజించి వనభోజనాలు చేశారు. అలా పూర్వం మహర్షులు ఆచరించిన కార్తీక వనభోజనాలు ఇప్పటికీ ఏర్పాటు చేసుకుంటున్నాం. కార్తీక వనభోజనాలు ఎలా ఉండాలంటే, కార్తీక మాసంలో వనభోజనాలకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఆధ్యాత్మిక చింతనతో పాటు ఆనందం, ఆరోగ్య సందేశాన్ని కార్తీక వనభోజనాలు మనకు చాటి చెబుతున్నాయి. దేశ సంస్కృతి సాంప్రదాయాలను, హైందవ ధర్మ మార్గాన్ని అనుసరించి అనాదిగా వస్తున్న ఎన్నో పర్వదినాలను మనం పాటిస్తూ వస్తున్నాం. ఇందులో భాగమే కార్తీక మాసంలో జరుపుకునే వన సమారాధన కార్యక్రమం. దీన్నే కార్తీక వనభోజనాలు అంటారు. భారతీయ ఆయుర్వేదంలో వృక్షజాతికి ఉన్న ప్రాముఖ్యత అందరికీ తెలిసినదే. అందుకే మంచు కురిసే సమయంలో ఉసిరి చెట్టు కింద విష్ణువును పూజించి వండిన ఆహారాన్ని ఆ చెట్టు కిందే ఆరగిస్తే కార్తీక మాసంలో గొప్ప పుణ్యఫలం దక్కుతుందని కార్తీక పురాణం చెబుతోంది. భక్తి, ఆధ్యాత్మిక భావనే మూలం. పచ్చని చెట్టు, ఆహ్లాదకరమైన వాతావరణంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు సపరివారంగా విందు భోజనాలు చేయడం వెనుక భక్తి, ఆధ్యాత్మిక భావనలు మెండుగా ఉన్నాయి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద అన్ని అశ్వమేధ యాగాల ఫలం దక్కుతుందని కార్తీక పురాణంలో ఉంది. అందుకే వనభోజనాల సమయంలో ఉసిరి చెట్టు కింద విష్ణు పూజ నిర్వహించి పంచభక్ష్యాలతో స్వామికి నివేదన చేసి అనంతరం బ్రాహ్మణులకు దానాలిచ్చి బంధుమిత్రులు సపరివారంగా భుజిస్తే అఖిలాండ భూమండలంలో ఉన్న సమస్త పుణ్యక్షేత్రాలలో మహావిష్ణువును కొలిచిన పుణ్యం దక్కుతుంది. శ్రీకృష్ణుడి వనభోజనం ఎవరూ మర్చిపోలేనంత గొప్ప వనభోజనం చేసినవాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. బలరాముడు ఇతర స్నేహితులతో రేపు మనందరం వనభోజనానికి వెళుతున్నాం అన్నాడు. వాళ్ళు రోజు వెళ్ళేది ఆ వనానికే. ప్రతిరోజు మధ్యాహ్నం ఆహారం తినేది కూడా అక్కడే. అలాంటి వాళ్ళకు కొత్తగా వనభోజనం ఎందుకంటే వనభోజనం ఎలా ఉంటుందో రుచి చూపించాలనేదే ఆయన ఉద్దేశం. అందరూ పొద్దున్నే లేచారు. గోపాల బాలురకు ఉండే లక్షణం ఏమిటంటే వాళ్ళు ఉదయం స్నానం చెయ్యరు, సాయంకాలం వచ్చి స్నానం చేస్తారు. అందుకే వారెప్పుడూ చద్ది అన్నమే తింటారు. ప్రతిరోజు మాదిరిగానే అన్నం మూట కట్టుకొని వనభోజనానికి వెళ్దాం పదండి అని బయలుదేరారు. అక్కడ కృష్ణుడు చూపించిన లీలలు ఒకటా రెండా? అందుకే వనం అంటే బ్రహ్మం కాబట్టి బ్రహ్మాన్ని ఆరగించడం అంటే కృష్ణ భగవానుడి లీలల్ని ఆస్వాదించడమే వనభోజనం. ఆ వనభోజనంలో ఏ అరమిరకలు లేవు. గోపాలురు కృష్ణుడితో తాదామ్యత పొందారు. మనం కూడా ఆ వనంలోకి వెళ్ళి ఆ ఉసిరి చెట్టు కింద తులసి బృందావనంలో చక్కగా వంట చేసుకుని మహానైవేద్యం పెట్టి అందరూ ఒక్కటిగా నిలబడి అన్నం తిని ఆ ప్రకృతి అనుగ్రహాన్ని, పరమాత్మ అనుగ్రహాన్ని పొంది ఇంటికి తిరిగి రావడమే వనభోజనం. వనభోజనం ఎందుకు నిర్దేశించారో అందుకే చెయ్యాలి. ముక్తికే కాదు, సమైక్యతకు, చక్కని ఆరోగ్యానికి ఇలా చెయ్యడం వల్ల ఆయా వృక్షాల మీదుగా వచ్చే గాలులు, ముఖ్యంగా ఉసిరిక వృక్షం నుంచి వచ్చే గాలి శరీరారోగ్యానికి ఎంతో ఉపయుక్తమని ఆయుర్వేద వైద్య విధానంలో చెప్పడం జరిగింది. ఈ ఉసిరి చెట్టునే ధాత్రి వృక్షం అంటారు. అందుకే ధాత్రి భోజనం అని కూడా పేరు. పలు వృక్షజాతులున్న వనంలో ప్రధానంగా ఉసిరి చెట్టు కింద భక్తితో భుజిస్తే అశ్వమేధ యాగఫలం సిద్ధిస్తుందని వేద పురాణాల వచనం.